జగిత్యాల జిల్లా మెట్ పల్లి మండలం మెట్ల చిట్టాపూర్లో సిపిఐ నేత జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి పర్యటించారు. గ్రామ శివార్లో చేపడుతున్నటువంటి ఇథనాల్ పరిశ్రమ కోసం సేకరిస్తున్న స్థల పరిశీలన చేశారు. అలాగే పసుపు రైతుల సమస్యలపై రైతులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గతంలో ప్రభుత్వం రైతులకు ఇచ్చిన భూమిని మళ్లీ తిరిగి తీసుకోవడం అన్యాయమని, వ్యవసాయ భూమిని రైతులు కోల్పోతున్నారని, రైతుల పక్షాన సిపిఐ పార్టీ నిలబడుతుందని హామీ ఇచ్చారు.
మాకే కావాలి, మాకే కావాలి. ఇథనాల్ కంపెనీ మాకు, విత్తనాల కంపెనీ మాకొద్దు, మాకొద్దు, విత్తనాల కంపెనీ, మాకొద్దు, ethanol company, ethanol company, ethanol company. అయితే ఫస్ట్ ఇది అన్న తర్వాత ఎవరు మధ్య లేరు. తర్వాత కేటీఆర్ గారు స్వయంగా ఇథనాల్ కంపెనీ అని భువి దివి ఇథనాల్ కంపెనీ అని ప్రమోట్ చేస్తున్నామని నేను వీడియో కూడా నా దగ్గర ఉంచిన, తర్వాత పేపర్ వెలుగు పేపర్లో వచ్చింది, అది కూడా నా దగ్గర ఉంచిన. అయితే ఈరోజు మళ్ళీ ఇథనాల్ కంపెనీ కాదంటారు. మొన్న మీ అందరికీ తెలియదు, డిఎస్పి గారు వీడీసీ పేరుతో ఒక డ్రామా ఆడుతున్నారు సార్ మా ఊళ్ళే. అది వీడీసీ సమస్య కాదు. అది అసలైతే ఏంటంటే ఆ మూడు వందల ఎకరాలు ఎవరికి గట్టి పెట్టాలో వాళ్ళకి కట్టి పెట్టడానికి కోసం చేసే ప్రయత్నమే తప్ప అది కాదు. అక్కడ నా పేరు ఉచ్చరించి నాకు అర్హత లేదని చెప్పి నన్ను భయపెట్టి చెప్పడం జరిగింది.
సోదరి మల్లారా, ఇందులో ప్రధానంగా బీసీలు, ఎస్సీలు అంటే ఒడ్డర్లు, ముదిరాజులు,
చాకలి మంగళ,
సాకల, మంగళ, అలాగే ఎస్సీలు, ఎస్టీలు, లంబడోళ్ళు, రకరకాలకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాల వాళ్ళు. మీరందరికీ కూడా మూడు వందల నలభై ఎనిమిది సర్వే నెంబర్లో గతంలో కొంతమందికి పట్టాలు కూడా ఇచ్చినారు. ఇప్పుడేమో ప్రభుత్వం మరి దురుద్దేశంతో ఓ రకంగా విత్తనాల కంపెనీ పెడతామని ఒకసారి, స్కూల్ కడతామని ఇంకోసారి,
గొడవ.
గోడను కడతామని మరోసారి, ఆఖరికి ఏదైతే రసాయన కంపెనీలు పెడతామనేటువంటి దానికి ఒక దుర్బుద్ధితోటి, చెడాలచొత్తోటి ఇవాళ ప్రభుత్వం భయభ్రాంతానికి గురి చేస్తుంది. అందులో ఇవాళ మరి ప్రభుత్వ భూములు పేదవాళ్ళకి పట్టాలు ఇచ్చిన కన్నే కన్నేసుడు ఎందుకని అడుగుతున్నాం. చాలా చోట్ల పేదవాళ్ళ భూములు లాక్కుంటా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గంగా ఉంది. అసెంబ్లీ కూడా చర్చ జరిగింది. గతంలో కూడా ప్రభుత్వ భూములు ఎట్టి పరిస్థితులు కూడా తీసుకోవద్దు అని చెప్పి నిర్ణయం కూడా చేయబడింది. అయినా కూడా ఇవాళ మరి ఇక్కడ మూడు వందల ఎకరాలు దాదాపు పేదోళ్లకు సంబంధించి మరి దున్నేవాడికే భూమి అని సిపిఐ ఆనాడు తెలంగాణలో నైజాం రాజకీయ వ్యవస్థ అంతానికి మరి ఆ రోజున పిలిపించి వెట్టి చాకిరీ పరిస్థితి రద్దుతో పాటు దున్నేవాడికి భూమి పిలిపించి పది లక్షల ఎకరాల భూమి పంచాం. ఈ మధ్యకాలంలో ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఎక్కడ పంచుతూ ఉన్నారు? అసలు ఉన్న భూములు లాగేసుకుంటారా? సర్టిఫికెట్ ఇచ్చిన వాటికి కూడా మీరు లాగేసుకోవడం అంటే ఇంతకంటే అన్యాయం ఇంకోటి లేదు.